Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. నిన్నటి మీద పెరిగాయా లేదు నిన్నటి మీద ఏమైనా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. అలాగే ఈరోజు వచ్చిందను మంగళ
ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే పద్దెనిమిదో తారీఖున తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ కోలార్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. పదహైదు కిలోల బాక్సులు కోలార్ మార్కెట్లో ఈరోజు అయితే కనుక కోలార్ మార్కెట్లో కూడా ధర అనేది పెరిగిందనమాట. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాస్ కాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు, రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. First quality top and top rate చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయల నుంచి రెండు వందల డెబ్బై, రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచింది. ఈరోజు కోలార్ మార్కెట్ రెండు వందల తొంభై, నిన్నైతే కనుక రెండు వందల ఎనభై ఉండింది, పది రూపాయలు అయితే పెరిగింది ఫ్రెండ్స్ ఈరోజు. ఇంకా రేట్లు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. మార్కెట్ అనేది మధ్యాహ్నం వరకు జరుగుతుంది కాబట్టి పెరగచ్చు, తగ్గచ్చు. మన వీడియో నచ్చితే.